మహాత్మా జ్యోతిరావు పూలే తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం భారతదేశ రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా వారి యొక్క మనోభావాలను రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఈరోజు మరి అట్టడుగు వర్గాలు రాజ్యాంగం ద్వారా ఫలాలు పొందుతున్నారంటే ఆనాటి మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన కృషి ఫలితంగా ఈరోజు మరి స్త్రీలు కూడా విద్య కావాలని చెప్పి నూట యాభై సంవత్సరాల క్రితమే తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేని తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా చేసి మరి దేశానికి మహిళలందరికీ కూడా విద్యను అందించిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. మరి ఆయన యొక్క ఈరోజు ఆయన పేరు మీద మొత్తం కూడా గురుకుల పాఠశాల కూడా ఏర్పాటు చేసి గురుకుల పాఠశాల ఏర్పాటు చేసి మరి ఈరోజు విద్యను అందించడం జరుగుతుంది. మరి అందరూ కూడా ప్రభుత్వాలు కూడా మరి ఆయన యొక్క ఆశయాలని ఇంకా మరి అదేవిధంగా అసెంబ్లీలో కూడా పెట్టాలని చెప్పి ఆయన పర్యటనలో కూడా ఆయన పేరు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ సమావేశానికి చేసినటువంటి బీసీ సంఘ నాయకులు, అదేవిధంగా దళిత సంఘ నాయకులు అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం తరఫున అదేవిధంగా పార్లమెంట్.
జ్యోతిరావు పూలే గారికి, మహాత్మా జ్యోతిరావు పూలే గారికి. ఈరోజు స్థానిక మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి బీసీజేఎస్ ఆధ్వర్యంలో ఘనమైనటువంటి వర్ధంతి నివాళులు అర్పించడం జరిగినది. ఈనాడు భారతదేశంలో విద్యా వ్యవస్థ ఇంత పటిష్టవంతంగా నడుస్తున్నది అంటే వారి యొక్క చేసిన కృషి వల్లనే అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ భారతదేశంలో స్త్రీ జాతి విముక్తి కోసం వారి విద్యను వారి విద్య అభివృద్ధి కోసం పాటుపడిన మహా వ్యక్తి, గొప్ప సంస్కర్త, వారి యొక్క జీవిత చరిత్ర ఆధారంగానే మహాత్ముడు అంబేద్కర్ గారు వారిని ఒక దిక్సూచిగా తీసుకొని వారు ఆ విద్య కోసం ఎంత పాటుపడడం అనేది ఈ ప్రజలందరూ తెలిసిన విషయమే. అదేవిధంగా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వము మా బీసీ బడుగు బలహీన వర్గాల పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉంటే అంబేద్కర్ విగ్రహాన్ని ఏ ఏ విధంగానైతే ప్రతిష్ఠించారో అసెంబ్లీ ముందట, అదేవిధంగా మా బడుగు బలహీన వర్గాలైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
కాదు, తిరుగుతున్నారు ఇంకా రాలే.